వనపర్తి డిస్టిక్లో ఈ నెల 23 అంటే డిసెంబర్ 23న మనం మా టీం మొత్తం కూడా పర్యటించడం జరిగిందనమాట. అక్కడ ఒక అసోసియేషన్ ఏర్పాటు చేస్తున్న సందర్భంగా వెళ్ళి అక్కడ ఫామ్ ఆయిల్ తోటలు కూడా విజిట్ చేయడం జరిగింది. అక్కడ మనం ఒక రైతు దామోదర్ సాగర్ గారు, మండలం వచ్చేసి పెద్ద మందండి, గ్రామం కూడా అదే గ్రామం, జిల్లా వనపర్తి. ఈ రైతు వచ్చేసి దాదాపుగా 54 ఎకరాల ఫామ్ ఆయిల్ సాగు చేస్తూ ఉన్నారు. ఈ 54 ఎకరాలు కూడా వయసు వచ్చేసి 18 నెలలు అనమాట. ఇతనే మన దామోదర్ సాగర్ గారు రైతు అయితే ఆ ఫామ్ ఆయిల్ 54 ఎకరాలు వేసిన ఆ రైతు అయితే ఇతనే అనమాట. చూద్దాం ఎలా ఉందా అన్నది. చూసారుగా ఇప్పుడు ఇది 18 నెలల వయసున్న ఫామ్ ఆయిల్ అనమాట. చూసారుగా చాలా అంటే చాలా 18 నెలలకు అంత బాగా వచ్చిందంటే వారు చాలా చక్కగా మెయింటైన్ చేస్తా ఉన్నట్లు లెక్క. దీంట్లో అంతర పంటగా కూడా మన కొయ్యలు కనిపిస్తున్నాయి. అంతర పంటగా కూడా మొక్కజొన్న సాగు చేశారు. మొక్కజొన్న కూడా అంతర పంటగా వారు పంట తీసుకోవడం జరిగిందనమాట. చూసారుగా ఫామ్ ఆయిల్ 18 నెలల మొక్కలు 54 ఎకరాలు కూడా మీకు ఈ విధంగానే ఉంటాయి అన్నమాట. 1-2 చోట్ల కొంచెం ఎక్కడో ఒకట చిన్నగున్న మొక్కలు దాదాపుగా 99% మీకు మొక్కలు గ్రోతింగ్ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. చూసారుగా 54 ఎకరాలు కూడా మీకు ఒకే విధంగా కనిపిస్తాయి. ఎక్కడ చూసినా మీకు మొక్కలు ఒకే విధంగా కనిపిస్తాయి అన్నమాట. అక్కడ మేమే చూసి ఇంత పెద్ద ఫామ్ ఆయిల్ తోటను ఎలా మెయింటైన్ చేస్తున్నారు అనుకున్నాము. దాంట్లో ఆయన ఖర్చు కూడా దాదాపు బాగానే ఖర్చు పెట్టి మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే చిన్నప్పుడు విపరీతమైన ఖర్చు వస్తుంది. మనకి కొద్ది గొప్ప ఖర్చు పెట్టాలంటే కొన్ని లక్షల్లో ఖర్చు వస్తుంది. 54 ఎకరాలు మెయింటైన్ చేయటం అంటే మామూలు విషయం కాదు. వీరైతే 54 ఎకరాలు కూడా వీరు మెయింటైన్ చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ చాలామంది వనపర్తి, మహబూబ్ నగర్ జిల్లాలో చాలామంది పెద్ద పెద్ద మొత్తంలో వేసిన రైతులు చాలామంది ఉన్నారు. వీళ్ళు మెయింటెనెన్స్ కూడా దాదాపుగా బాగానే చేస్తూ ఉన్నారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే మేము కూడా మీకు పోటీ ఇస్తాము అంటే ఖమ్మం జిల్లాలో, తర్వాత ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏ అయితే ఫామ్ ఆయిల్ తోటలు ఉన్నాయో దిగుబడి మీరు ఎలా తీస్తున్నారో అలా పోటీ చేయాలన్నదే మా కోరిక, అలా దిగుబడులు తీయాలన్నదే మా కోరిక అని వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే మనకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే వాళ్ళు పోటీగా వాళ్ళు ఆ దిగుబడులు తీయటం కోసం ఫామ్ ఆయిల్ అయితే నిరంతరం వాళ్ళు కృషి, వాళ్ళ మెయింటెనెన్స్ చూస్తే నాకు కూడా ఆశ్చర్యం వేసింది. అంటే నిజంగా ఏదన్నా మనము వేసినామంటే పట్టుదల కూడా అలా ఉండాలన్నమాట. అలా ఉంటేనే మనకి ఏదైనా సాధించగలుగుతాం. వేసాంలే అది వస్తుందిలే అదే చూస్తుందిలే అంటే ఈ ఫామ్ ఆయిల్ అయ్యే పని కాదు. ఫామ్ ఆయిల్లో మెయింటెనెన్స్ కంపల్సరీ ఉండాలి. ఆ విధంగా వీళ్ళైతే మెయింటెనెన్స్ అయితే చేస్తూ ఉన్నారు. చూసారుగా మీకు ఎక్కడ గడ్డి కూడా ఎక్కడ కనిపించదు అనమాట. ఎక్కడ గడ్డి ఏది కూడా కనిపించదు. చాలా నీట్గా ఈయనైతే దామోదర్ సాగర్ గారు అయితే మెయింటైన్ చేస్తూ ఉన్నారు అనమాట.